నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో మీ ముందు రెగ్యులర్గా కనిపిస్తూనే ఉంటాను. మీ నుంచి మంచి స్పందన లభిస్తుంది. Thank you so much దానికి. సో ఈరోజు నేను ఒక మంచి హెల్త్ డ్రింక్ చెప్పబోతున్నాను. తప్పకుండా అందరూ ఫాలో అవ్వండి. వచ్చేది సమ్మర్, ముఖ్యంగా వచ్చే సమ్మర్ అంతా కూడా చాలా వరకు ఎండలు ఉంటాయని మనకి అటు పండితులు కానివ్వండి, ఇటు రిపోర్ట్స్ కానివ్వండి అదే చెప్తున్నారు. ఎండాకాలం ఎక్కువ ఉంటుంది, వేసవికాలం ఎక్కువ ఉంటుంది ఈ ఇయర్. సో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్త వహించాలి, వాటర్ని ఎక్కువ తాగండి. అండ్ ఇలాంటి డ్రింక్స్ తీసుకోవటం వల్ల మనం చక్కగా హెల్దీగా ఉంటాం. ముఖ్యంగా నీరసంగా కనిపించడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. అవి ఏంటో ఒకసారి చూద్దాం. మనందరికీ తెలుసు సగ్గుబియ్యం, చక్కెర, పంచదార ఏదైనా కానివ్వండి, సబ్జా గింజలని దొరుకుతాయి, మనందరికీ తెలుసు అవి. సో సగ్గుబియ్యం, చక్కెర, సబ్జా గింజలు. ఇంకా మనం పర్వాలేదు, మేము ఆ ఘాటుని తట్టుకోగలము అంటే మిరియాలు వాడచ్చు. లేదు అంటే ఇది హ్యాపీగా స్కిప్ చేయొచ్చు. మిరియాలు అంత నెసరీ కాదు. మిరియాలు ఏంటి అంటే చాలామంది వేడి అనుకుంటారు, బట్ మిరియాల వల్ల ఏమిటి అంటే మనకి అరుగుదల ఉంటుందండి, బాగా మంచి అరుగుదల ఉంటుంది. త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి హండ్రెడ్ పర్సెంట్ పోతాయి. రెగ్యులర్గా మీరు ఒకటి రెండు మిరియాలు వాటర్లో కానివ్వండి, లేదా ఆ పొడి జస్ట్ అలా గొంతులో వేసుకొని వాటర్ తాగేయటం, ఇలాంటివి చేయటం వల్ల ఇది కూడా మంచి హెల్త్ టిప్, ఒకసారి పాటించి చూడండి. అస్తమానం జలుబు చేసే వాళ్ళకి, గొంతు బొంగురుపోయే వాళ్ళకి, వాయిస్తో పని ఉన్న వాళ్ళకి, టీచర్స్ ముఖ్యంగా స్కూల్లో పిల్లలతో అరుస్తూ ఉంటారు టీచర్స్, ఇంట్లో అయినా అమ్మలకైనా ప్రతి ఒక్కళ్ళకి యూస్ఫుల్. మిరియాలు బాగా యూజ్ అవుతాయి త్రోట్ ఇన్ఫెక్షన్స్కి, హండ్రెడ్ పర్సెంట్ సూపర్ మెడిసిన్ మిరియాలు. సో అందుకని మిరియాలు కొంచెం ఒక ఆరు ఆరు ఏడు గింజలు మిరియాలు వేసుకోవచ్చు. ఇక సగ్గుబియ్యం జావ మనందరికీ తెలిసిందే, పాలతో కలిపి సగ్గుబియ్యం పెట్టుకుంటూ ఉంటారు, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ సగ్గుబియ్యం పొడి పట్టండి. నేను ఎందుకు చెప్తున్నాను పొడి అంటే, అరుగుదల కానివ్వండి, లేదా తొందరగా అయిపోతుంది, ప్రాసెస్ ఇమీడియట్గా అవ్వడానికి పొడి అని చెప్తున్నాను. లేదు మాకు బాగా ఒక గంట సేపు టైం ఉంది, మేము చేసుకోగలము అంటే సగ్గుబియ్యం డైరెక్ట్గా అయినా ఉడికించుకోవచ్చు. వాటర్లో సగ్గుబియ్యం బాగా కాచిన నీళ్ళల్లో సగ్గుబియ్యం పొడి, చక్కెర, చక్కెర దీంట్లో హాఫ్, అంటే ఇవి రెండు స్పూన్లు వేసుకుంటే ఇది ఒక స్పూన్ వేసుకోవాలి, ఇది మూడు స్పూన్లు వేసుకుంటే ఇది వన్ అండ్ హాఫ్ వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా హాఫ్ మీకు సగ్గుబియ్యం ఏదైతే ఉంటుందో దాంట్లో హాఫ్ షుగర్ వేసుకోవాలి. ఇక సబ్జా గింజలు నానబెట్టుకోవాలి, కనీసం త్రీ టు ఫోర్ అవర్స్ నానిన సబ్జా గింజలు.
సబ్జా గింజలు మనకి వేడిని కంట్రోల్ చేస్తాయి. ఇమీడియట్గా స్ట్రెంగ్త్, అంటే మీకు నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, మేము ఏది చేసుకోలేకపోతున్నాము అన్న వాళ్ళకి సబ్జా గింజల్ని రెగ్యులర్గా వాడండి. రెగ్యులర్గా నీళ్ళల్లో సబ్జా గింజలు వేసుకొని అసలు ఏమీ లేకపోయినా అలా హ్యాపీగా తాగేయండి, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రెంగ్త్గా ఉంటుంది. ఇక సగ్గు బియ్యం కానివ్వండి, చక్కెర కానివ్వండి, మన ఒంట్లో ఉన్నటువంటి వేడిని తగ్గిస్తుంది. వేసవి కాలంలో వేడి వలన వచ్చే పొక్కులు, కళ్ళ చుట్టూరు నలుపులు, వేడి కురుపులు వస్తూ ఉంటాయి కదా వీపు మీద, చిన్నపిల్లలకైతే వీపు మీద వస్తూ ఉంటాయి, ఆ పెదాల పక్కన ఇక్కడ ఇక్కడ కురుపులు వస్తూ ఉంటాయి చాలామందికి. వాటన్నిటికీ దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది ఇది. ఈ ప్రాసెస్ చేసుకోండి. బాగా వేడి నీళ్ళు, ఎంత నీరు ఎంత కావాలి అని మళ్ళీ డౌట్ రావచ్చు, మీరందరూ అడగచ్చు. నీరు ఖచ్చితంగా రెండు గ్లాసుల నీరు తీసుకోవాలి. రెండు టీ స్పూన్ల ఈ పౌడర్ are రెండు టీ స్పూన్ల మామూలుగా సగ్గుబియ్యమైనటువంటి కూడా రెండు స్పూన్లు తీసుకున్న సగ్గుబియ్యానికి రెండు గ్లాసుల నీరు. నీరు ఎక్కువ ఉండాలి, వాటర్ కంటెంట్ ఎక్కువగా పోవాలి కడుపులోకి. కాబట్టి చాలామంది తక్కువగా చిక్కగా చేసుకొని మామూలుగా సగ్గుబియ్యం అనేది మనం ఇంట్లో స్వీట్ లాగా చేసుకుంటే చాలా చిక్కగా ఉంటుంది. ఇది స్వీట్ కాదు, జ్యూస్ లాగా తాగాలి. వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి కాబట్టి రెండు గ్లాసులు, అది ఒక హాఫ్ గ్లాస్ తగ్గే వరకు మరిగించాలి. మరిగినటువంటి ఆ నీళ్లు ఏదైతే ఉన్నాయో వాటిలో ఈ రెండు స్పూన్ల పొడి వేసి బాగా కలిపి ఆ తర్వాత షుగర్ని, నానిన సబ్జా గింజల్ని, ఇది కొంచెం చల్లారిన తర్వాత నానిన సబ్జా గింజల్ని ఒక రెండు స్పూన్లు, రెండు నుంచి మూడు స్పూన్లు సబ్జా గింజల్ని వేసుకొని ఆ మిశ్రమాన్ని తాగాలి. మరీ చిక్కగా ఉండదు, అలాని మరీ పల్చగా ఉండదు, మీడియంగా తాగేలా ఉంటుంది. మామూలుగా జ్యూస్లు మనకి మ్యాంగో జ్యూసు, పొటాటో, సపోటా ఈ జ్యూసెస్ తాగుతాం కదా, ఈ ఈ జ్యూస్లు ఎలా అయితే ఉంటాయో, అంటే ఏ థిక్నెస్ అయితే ఉంటుందో సేమ్ అదే థిక్నెస్లో ఉంటుంది ఇది. రోజు ఉదయం ఆఫ్టర్ టిఫిన్ కానివ్వండి, కొంతమంది టిఫిన్ స్కిప్ చేసే వాళ్ళు ఉంటారు. టిఫిన్ స్కిప్ చేసే టైంలో ఇది ఒక గ్లాసు నీరు ఇలా తాగటం వల్ల, అంటే ఈ జ్యూస్ తాగటం వలన హండ్రెడ్ పర్సెంట్ హెల్దీగా ఉంటుంది. ఫేస్ మీద వచ్చే పొక్కులు ఏవైతే ఉన్నాయో సమ్మర్లో అస్సలు రావండి. రోజు విడిచి రోజు తాగండి, పిల్లలకు కూడా తాగించండి. ఒక సంవత్సరం పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు ఇది తాగొచ్చు హ్యాపీగా. సంవత్సరం లోపు ఎందుకు తాగకూడదు అంటున్నానంటే కొంచెం మిరియాలు కొద్దిగా ఘాటు ఉంటుంది. మిరియాలు దంచి జస్ట్ పౌడర్ లాగా వేసుకోవాలి, మరి మెత్తటి పౌడర్ అవసరం లేదు. మిరియాలు పంటి కింద పడినా ఏమీ కాదు, ఆ ఘాటు ఉంటుంది. షుగర్ పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు, లేదా తగ్గించుకోవచ్చు. కానీ నేను షుగర్ తక్కువ చెప్తాను ఎప్పుడు, ఎందుకంటే షుగర్ అంత మంచిది కాదు. దాని ప్లేస్లో కొంతమంది బెల్లం వాడుతూ ఉంటారు. బట్ ఈ ఈ ప్రాసెస్కి, ఈ జ్యూస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్కి షుగర్ తొందరగా కరిగిపోతుంది అండ్ మనకి చూడటానికి కూడా ముందు చూపులకి బాగుండాలి కదా తాగితే అన్న ఉద్దేశంతో నేను చక్కెర చెప్పాను. సో అందరికీ యూస్ఫుల్ అండి, తప్పకుండా తాగే ప్రయత్నం చేయండి. మీకు నీరసం అనేది అసలు మీ దరి చేరదు. ఒకసారి ప్రయత్నించి చూడండి ఈ సమ్మర్లో, హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు చాలా యాక్టివ్గా ఉంటారు టిఫిన్ చేయని వాళ్ళైనా. ఇన్ కేస్ మాకు రోజు మార్నింగ్ సెవెన్ థర్టీ ఆ టైంలో మాకు టిఫిన్ చేయడం అలవాటు, మేము అది తప్పించలేము అంటే టిఫిన్ చేశాక ఒక టూ అవర్స్ గ్యాప్ తీసుకొని టెన్ థర్టీ టు లెవెన్ ఆ టైంలో ఈ జ్యూస్ తాగే ప్రయత్నం చేయండి. లేదా పరగడుపునైనా తాగొచ్చు. ఎప్పుడైనా మార్నింగ్ అవర్సే తాగండి. అంటే అది ఆ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనం ఏదైనా ఒక మెడిసిన్ వేసుకుంటే ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్కి అది పనిచేస్తుంది కదా ఆ మెడిసిన్. సేమ్ ఈ జ్యూస్ కూడా అలాంటిదే. మనం ఈ జ్యూస్ తాగిన ఒక గంట గంటన్నర తర్వాత మనలో యాక్టివ్నెస్, ఆ బాడీలో షార్ప్నెస్, యాక్టివ్గా పనిచేసుకునే వెసులుబాటు ఉంటుంది. పనంతా మనం మార్నింగే చేస్తాం కాబట్టి నేను మార్నింగ్స్ తాగండి అని చెప్తున్నాను. సో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. తప్పకుండా ఎఫెక్టివ్గా ప్రతి ఒక్కళ్ళకి పనిచేస్తుంది. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ జ్యూస్ని. ఇలా పౌడర్ చేసుకోవటం వల్ల మీకు ఇలా చిటికెలో అయిపోతుంది. పది నుంచి పదిహేను నిమిషాలు మోర్ దెన్ ఎనఫ్ హ్యాపీగా అయిపోతుంది. అది ఉడకటం కూడా చాలా తొందరగా ఉడుకుతుంది. మనకి సగ్గుబియ్యం వడియాలు అనేది పెట్టుకుంటాం కదా పిండి చేసి, సేమ్ అదే ప్రాసెస్. సగ్గుబియ్యం వడియాలకి మనం ఎంతసేపు పౌడర్ని ఉడికిస్తాము, ఇది కూడా అంతే, పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికిస్తే చాలు. ఆల్రెడీ ఉడుకుతున్న వాటర్లో ఆ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకొని చక్కెర, అలాగే కొంచెం మిరియాలు, సబ్జా గింజలు కాస్త వేడి చల్లారింది గోరువెచ్చగా మనం తినటానికి ఏదైతే వెసులుబాటు ఉంటుందో ఆ వెసులుబాటు ఉన్న టైంలో సబ్జా గింజల్ని యాడ్ చేసుకొని తినే ప్రయత్నం చేయండి, తాగే ప్రయత్నం చేయండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు హెల్దీగా అండ్ యాక్టివ్గా పనిచేసుకోగలుగుతారు. రోజంతా యాక్టివ్గా ఉంటుంది మీకు. నచ్చింది కదా వీడియో, తప్పకుండా అందరికీ షేర్ చేస్తారా మరి లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.